శ్రీరామనవమి సందర్భంగా ఆదివారం ఉదయం స్థానిక విఎల్పురం మార్గాని ఎస్టేట్స్ గౌరవ మాజీ ఎంపీ కార్యాలయంలో మాజీ ఎంపీ వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్గాని భరత్ రామ్, మోనా దంపతుల ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవము కన్నుల పండుగగా జరిగింది. పెద్దింటి వెంకట సుబ్బరాయుడు, శ్రీ అమ్మఒడి సేవ తరంగిణి వ్యవస్థాపక కార్యదర్శి అలకాని సత్యశివ కుమార్ చక్కని వ్యాఖ్యానంతో శాస్త్రోక్తంగా సీతారాముల కళ్యాణం జరిపారు. దాదాపు రెండు గంటల పాటు కళ్యాణోత్సవం జరిగింది. బీసీ రాష్ట్ర నాయకులు మార్గాని నాగేశ్వరరావు, ప్రసూన్ దంపతులు, భరత్ కుమార్తెలు జైని, శివాని రామ్, సోదరుడు విజయకృష్ణ, సోదరి ఆరేపల్లి జోష్న, ఇతర కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. మాజీ ఎంపీ ఉండవల్లి అరుణకుమార్, మాజీ ఎమ్మెల్యేలు Routhu Suryaprakash Rao, doctor Satti Satyanarayana Reddy, G S L medical college chairman doctor Ganni Bhaskararao, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి, చాంబర్ మాజీ అధ్యక్షులు అశోక్ కుమార్ జైన్, వస్త్ర వ్యాపార ప్రముఖులు రమేష్ హేమ్దేవ్ తదితర ప్రముఖులు హాజరై పీటలపై కూర్చుని సీతారాముల కళ్యాణం జరిపిస్తున్న భరత్ దంపతులను ఆశీర్వదించారు. పెద్ద ఎత్తున జనం హాజరయ్యారు.
రహస్యాలు కూడా ఉన్నాయి. ఆ యొక్క వైభవాన్ని వీలుంటే మనం చెప్పుకుందాం. బోలు సీతారామచంద్ర మహారాజ్ ధ్రువంతే రాజా వరుణో
రామచంద్ర భగవానికి ధ్రువం దేవో బృహస్పతి ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయంతాం
రాష్ట్రం ధారయతాం ధ్రువం. చప్పట్లు అందరూ కూడా. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ధ్రువం దేవో ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయంతాం ధ్రువం ధ్రువోర్తే
ధ్రువంతే రాజా వరుణో ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ ధారయతాం ధ్రువం. సెలవు తీయండమ్మా. జై శ్రీరామ్, జై శ్రీరామ్. సమ్మోహనాయాస్తు వెంకటేశాయ మంగళం. సాదరం శబరీదత్తవాదివాసినే సౌలభ్య పరిపూర్ణాయ సత్వోధృతాయ మంగళం. హనుమత్సమవేతాయ హరిసామీశ్వరాయనే వాలి ప్రమదనాయ అస్తు మహాధీరాయ మంగళం. సీతమ్మ జీవాత్మ, రాముడు పరమాత్మ, మనందరము జీవులం, మనందరం దేవుణ్ణి చేరాలి. మన గమ్యం భగవంతుడై ఉండాలి. భగవంతుడంటే ఏమిటి? యతో ధర్మః తతో కృష్ణః, యతో కృష్ణః తతో జయః. భగవంతుడు రాశీభూతమైన ధర్మం. మనం ధర్మాచరణ చేస్తే, సత్యమైన మార్గంలో నడిస్తే అదే భగవంతుడు. మనందరము ధర్మబద్ధులం కావాలి, సత్యవంతులం కావాలి, నీతిమంతులం కావాలి అని తెలపడమే సీతా కళ్యాణ వైభోగం. సీతారామచంద్ర మహారాజుకి.
జై
ఇప్పుడు అక్షతారోపణం నమస్కారం చేసుకోండి.
గోవిందా. నమస్కారం చేయండి అందరూ కూడా. నమస్కారాన్ని సమర్పయామి.
ఇప్పుడు అక్షతారోపణ కార్యక్రమం. అమ్మ అన్నిటికీ ఒకటే మేళంలో ఉంది, పిడికిన తలంబ్రాలు పెట్టండి.
ఓకే, అక్షతారోపణం జరుగుతుంది. తలంబ్రాలు మగ సింహానికి ఇచ్చి చేశారనుకున్నాను అన్నాడు. ఇంకా రాముడికి ఏం చేయాలో తెలియక రామ్మ బయలుదేరు అని చెప్పారు. కందిపోతుంది కదా అని ఓ సీతమ్మ మళ్ళీ ఆ డైలాగ్ వేసింది సీతమ్మ. గ్రేట్ ఫిలాసఫర్ అన్నమాట సీతమ్మ. రాముడు ఈయన ఎందుకు వచ్చాడు? రావణ సంహారం కోసం. కానీ చక్కగా సీతమ్మతో ఆనందంగా అడవులైనా దుఃఖం చెందకుండా ఆనందంగా సీతమ్మతో ఉంటున్నాడు. ఎలా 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 అనుకున్నప్పుడు కాకాసుడిని పంపారు. ఆ కాకాసుడు సృష్టి అంతా తిరిగాడు. రాముని కోదండానికి మేము ఏం చేయలేమని చేతులు ఎత్తేశారు. బ్రహ్మదేవుడు కూడా చేతులు ఎత్తేశారు. ఆవిడ మళ్ళీ ఆ కాకాసురుడు రాముడిని ఆశ్రయిస్తే మరి బ్రహ్మ ఈ కాకాసుర వృత్తాంతం రాముడికి సీతమ్మకు మాత్రమే తెలుసు. ఎందుకు అంటే తెలిసి ఈ సీత అశోకవనానికి వెళ్తే తప్ప, రావణాసురుడి వైపు వెళ్తే తప్ప ఈయన రావణాసు ఈ లోకంలో ఉండదని తెలీదా? అమ్మకు అన్ని తెలుసు. కానీ ఆమె వెళ్తే తప్ప ఈయన గారు రారు. ఈయన వెళ్ళకపోతే ఈ భారం రావణాసురుడు కనుక ఆ ఫలితాలన్నీ ఆయన చిదిమేయాల. ఇప్పుడు ఇప్పుడు ఎందుకు ఈ సీతమ్మ ఇటువైపు వచ్చింది? ఆయన ఎందుకు వచ్చిందంటే ఈత కలంగల్ ఎదురు పొంగి మీదలిప్ప మన మీద కరుణ పొంగింది. రాష్ట్రకాల నడుమ సీతమ్మ రాముడు చేరుతుంది. ఆ క్షణాన చక్కని రాముడు చెవిలో మన కష్టాన్ని చెప్తుంది. రామరాజు చెప్పండి, ఈ జీలకర్ర బెల్లంతో వెంటనే సీతమ్మ రాముడు చేరుతుంది. అప్పుడు రామయ్యకి మన కష్టాలు చెప్పి, రాముడు ధర్మస్వరూపుడు, మనం కోరుకునే కోరిక ధర్మబద్ధంగా ఉండాలి. ధర్మబద్ధంగా లేదు. భక్తే సదా సేవితాః పాయాన్నో భగవాన్ పురాణ పురుషః కుర్యాత్ సదా మంగళం. శ్రీ లక్ష్మీ కమలాలయ వసుమతి రామా జగద్రక్షణీ
మహోత్సవే
సావధాన.
జానకి
శ్రీరంగే గరుడాచలాంజనగిరో సింహాచలే మందిరే వైకుంఠే కనకాచలే యదుగిరో అన్నో భగవాన్ పురాణ పురుషః కుర్యాత్ సదా మంగళం.
సుముహూర్తే సీతారామచంద్ర కళ్యాణ మహోత్సవే.
సావధాన. నానాభేద పురాణ సార విభవ శ్రీ పాచర.